దేశమంతా ఒకేసారి చట్టం కావాలి. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బీసీలను గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మోసం చేసే తీరులో, ఈ బీసీలను మోసం చేసే తీరులో మీకు చట్టం, మీకు చట్టసభలో రిజర్వేషన్ ముప్పై మూడు శాతం కావడానికి మేము కేంద్రాన్ని పంపించినాము, కేంద్రాన్ని పంపించినాము అనే తీరుగా మాట్లాడతాం. ఇప్పుడు దాకా జరిగిందంటే ఇరవై సంవత్సరాలుగా మన మోసం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో మనకు బీసీ డిక్లరేషన్లో రెండు హామీలు ఇచ్చారు. ముప్పై మూడు శాతం ప్రకారం ముప్పై మూడు శాతం బీసీలకు చట్ట చట్టసభలో రిజర్వేషన్ కోసం తీర్మానం చేసి పంపుతామనేది ఒక హామీ, బీసీలకు రక్షణ చట్టం కోసం ప్రత్యేక చట్టం చేస్తామని చెప్పి ఒక హామీ. మీరు చూడండి, మన రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖున ఈ ముప్పై మూడు శాతం బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ కల్పించాలనే హామీని ఎలాంటి చర్చ జరగకుండా, ఎలాంటి కమిటీ వేయకుండా మంత్రిమండలిలో పెట్టి నేరుగా పంపించాడు కేంద్ర కేంద్ర ప్రభుత్వాన్ని. మరి బీసీలకు రక్షణ కోసం ప్రత్యేకమైన చట్టం చేద్దామని దానికి ఎనిమిది మంది మంత్రులు కమిటీ చేశారు. ఈ రెండు ఈ రెండు హామీల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ చట్టసభ రిజర్వేషన్ కల్పించేది పెద్ద కీలకమైందా, బీసీలకు రక్షణ కల్పించే చట్టం కీలకమైందా? దీనిలో ఏది కీలకమైందంటే ముప్పై మూడు శాతం అనేది దేశమంతా అదే చెప్తారు ఎవరిని అడిగినా. అంటే ఇక్కడ ముప్పై మూడు శాతం అనేది అనేది తీర్మానం చేసి కేంద్ర మంత్రిమండలి పంపినాడంటే అది ఉత్తుత్తుదే, ఎందుకంటే కేంద్రం పట్టించుకోదు. ఇక్కడ చట్టసభ బీసీలకు రక్షణ చట్టం అనేది అమలు చేస్తే మా వర్గాలకు, మాకు యువతకు ఇబ్బంది వస్తుందేమో అని ఉద్దేశంతో ఎనిమిది మంది మంత్రుల కమిటీ వేశారు. ఇది చూడండి, చంద్రబాబు గారి తెలివితేటలు ఏ విధంగా తన కులాన్ని పాలకంలో వర్గంలో ఉండేటట్టు చేసుకుంటున్నాడో. యాభై ఆరు శాతం దగ్గర దగ్గర అరవై శాతం ఈ ఈ రాష్ట్రంలో బీసీలను తిప్పుకుంటూ మోసం చేస్తూ చేయడం అనేది జరుగుతుంది. ఇది ఇది బీసీలు గమనించాలి. ఇది జరుగుతున్న తీరు, ఇది ఇది కల్పించి చెప్పే పాయింట్ కాదు. ఇది ఇరవై ఏళ్ళుగా చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు జరుగుతున్న తీరు ఇది. ఎందుకంటే రెండు వేల పన్నెండు జూలై తొమ్మిదో తారీఖున యాభై శాతం స్థానిక సంస్థల రిజర్వేషన్ ఇస్తాము, బీసీలకు ఇప్పుడున్నటువంటి విద్యా ఉద్యోగాల రిజర్వేషన్ ముప్పై మూడు శాతం పెంపు చేస్తాము, బీసీ ఉద్యోగం ప్రమోషన్లో రిజర్వేషన్లు కల్పిస్తాము అని చెప్పి రెండు వేల పద్నాలుగు గెలిచి మళ్ళీ దాన్ని విస్మరించడం జరిగింది. ఎంత విచిత్రంగా చూడండి, యాభై పర్సెంట్ అడుగుతామన్నాడు, గెలిచిన తర్వాత ఉన్న ముప్పై అమలు చేయకుండా యాభై పర్సెంట్ ముప్పై మూడు నాలుగు ముప్పై నాలుగు శాతం ఇరవై నాలుగు శాతం తగ్గింది. ఇదనే ప్రధాన కారకుడు. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు గెలవడానికి బీసీ ఓట్లు పొందడానికి రెండు వేల ఇరవై ఇరవై నాలుగు శాతం నుంచి ముప్పై నాలుగు శాతానికి పెంపు చేస్తామని మళ్ళీ ఇప్పుడు చెప్పారు. ఎంత బీసీలను ఎంత పకడ్బందీగా మోసం చేస్తారో చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేయండి. మనం ఏమనుకుంటున్నాం, తెలుగుదేశం పార్టీ బీసీలది, ఏం బీసీలది, ఎక్కడ బీసీలది? మొత్తం ఈ పొద్దును అధికారం చేపట్టిన వెంటనే మొదటి లిస్టులో నామినేటెడ్ పదవులు కమ్మలకు ఇచ్చాడు. రెండవ లిస్టులో పార్టీకి పనిచేసిన దానికి మొత్తం అంతా కుటుంబంలోకి ఇచ్చాడు. నీ బీసీలకు ఎక్కడ ఉంది? ఇంకా ఇస్తే ఏంటంటే నీ కులానికి సంబంధించిన తప్పనిసరిగా నీకు ఇవ్వాల్సిందే, అవి అవి ఇచ్చి నేను ఇచ్చినా అని చెప్పే పరిస్థితి వస్తుంది. మరి ఈ విధంగా తీరని అన్యాయం జరుగుతుంది. వీళ్ళంతా ఏం చెప్తున్నారు, జనాభా లెక్కలు వస్తే నీకు సమసమాజం వస్తుంది, నీ లెక్క నీ వాటానికి వస్తే నీకే సమసమాజం. దీనికోసం జనాభా లెక్కల కోసం చేస్తున్నాము, దీన్ని మనం అందరం కలిసి చేయాలనే విధానంలో ముందు పోదామనే అందరూ మాట్లాడిన వ్యక్తులందరూ చెప్తారు, ఇంకా మాట్లాడే వాళ్ళు చెప్తారు. మనం ఆలోచన చేయాలని అందరికీ మనం చేస్తున్నాం. తమ్ముడు డాక్టర్ తిరుపతి వచ్చాడు, తిరుపతి వేదిక మీద రావాల్సిందిగా మనం చేస్తున్నాం. మరి ఇప్పుడు
బీసీల ఐక్యత జరగాలి, జరగాలి కులగణన వెంటనే జరగాలి, జరగాలి కులగణన వెంటనే జరగాలి, జరగాలి కులగణన వెంటనే. బీసీ సమన్వయ కమిటీ, బీసీ సమన్వయ కమిటీ, బీసీ సమన్వయ కమిటీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బీసీల ఐక్యత, వర్ధిల్లాలి బీసీ సమన్వయ కమిటీ, వర్ధిల్లాలి బీసీ సమన్వయ కమిటీ.
అయితే ఫోటో తీసినావా?